పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2024వ సంవత్సరం జూలై నెల 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు సింహరాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. సింహరాశి వారి యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే సింహరాశి వారికి రాశ్యాధిపతి అయిన రవి రాశికి 11వ స్థానంలో లాభస్థానంలో సంచరిస్తున్నాడు సింహరాశికి. దాంతోపాటు ఈ సింహరాశికి రాశ్యాధిపతి లాభస్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత కొన్ని విషయాలలో అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా చెప్పాలంటే ఉద్యోగ విషయంలో వీరికి అనుకూలంగా ఉంటుంది. అధికమైనటువంటి ఒత్తిడి నుంచి బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో వాటిని చక్కగా సకాలంలో పూర్తి చేయగలుగుతారు. ప్రధానంగా తీసుకుంటే ద్వితీయ స్థానాధిపతి ధనాధిపతి అయినటువంటి బుధుడు మీ రాశికి 12వ స్థానంలో వ్యయస్థానంలో సంచరిస్తున్నాడు. ద్వితీయాధిపతి ధనాధిపతి కుటుంబ స్థానాధిపతి వాక్స్థానాధిపతి అయినటువంటి బుధుడు 12వ స్థానంలో సంచరించేటప్పుడు అనవసరమైనటువంటి కోపతాపాలకు వెళ్ళి అయిన వారిని దూరం చేసుకునేటటువంటి తత్వం కనిపిస్తున్నది. అనవసరమైనటువంటి విషయాలలో జోక్యం చేసుకోవటం వలన కానీ, లేదా అనవసరమైనటువంటి విషయాల మీద కోపం తెచ్చుకోవటం వలన కానీ, ఆవేశపూరితమైనటువంటి మనస్తత్వం వలన కానీ, అనాలోచితమైనటువంటి కారణాల వలన కానీ ముఖ్యమైనటువంటి వ్యక్తులతోటి ఆత్మీయులను, బంధువులను, మిత్రులను కొద్దిగా దూరం చేసుకుని వారితో సమస్యలు తెచ్చుకునేటటువంటి అవకాశం ఇక్కడ ఈ మాసంలో సింహరాశి వారికి కనిపిస్తుంది. ఇంకా తృతీయ స్థానాధిపతి అయినటువంటి శుక్రుడు కూడా 7వ తేదీ వరకు లాభస్థానంలో ఉంటాడు. మీ జన్మరాశికి దశమాధిపతి కూడా శుక్రుడే, తృతీయ దశమస్థానాధిపతి. తృతీయ దశమస్థానాధిపతి అయిన శుక్రుడు 7వ తేదీ వరకు లాభస్థానంలో ఉంటాడు. కాబట్టి 7వ తేదీ వరకు ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా, వృత్తిపరంగా అనుకూలంగా మారుతుంది. కానీ 7వ తేదీ నుంచి కనుక తీసుకున్నట్లయితే విపరీతమైన ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది. ఎవరైతే ఉద్యోగపరంగా అభద్రతాభావంతో, ఇన్సెక్యూర్డ్ ఫీలింగ్తో ఉన్నారో అటువంటి వారికి ఆకస్మికమైనటువంటి ఉద్యోగ మార్పులు జరిగే అవకాశం ఉంటుంది. నిరుద్యోగులుగా ఉన్నటువంటి వారు చేసేటటువంటి ఉద్యోగ ప్రయత్నాలు కూడా 7వ తేదీ తర్వాత ఫలించడం చాలా చాలా కష్టంగా మారుతుంది. లేదా ఒక్కసారిగా అంటే ప్రశాంతంగా ఉన్నటువంటి జీవితంలో సునామీ వచ్చి పడినట్టుగా ఉద్యోగపరంగా ఊహించినటువంటి సంఘటనలు, ఊహించినటువంటి వార్తలు సింహరాశి వారు వినేటటువంటి అవకాశం కనిపిస్తూ ఉన్నది. అలానే మీ రాశికి పంచమ స్థానాధిపతి అయినటువంటి కుజుడు కూడా 12వ తేదీ వరకు దశమ స్థానంలోను, 12వ తేదీ నుంచి మనకు మీ రాశికి 12వ తేదీ వరకు భాగ్యస్థానంలోను, 12వ తేదీ నుంచి దశమ స్థానంలోనూ సంచరిస్తాడు. సో కుజుడి యొక్క భాగ్య దశమస్థాన సంచారం అనేటటువంటిది ఒక రకంగా చెప్పాలంటే సంతానపరమైనటువంటి విషయాలలో అనుకూలంగా మారుతుంది. కానీ ఈ మాసంలో ఈ సింహరాశిలో జన్మించినటువంటి వారికి స్వల్పమైనటువంటి అనారోగ్య సమస్యలు అనేటటువంటివి కూడా సూచిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా చెప్పాలంటే బీపీతో బాధపడేటటువంటి వారికి ఎక్కువగా బీపీ ఫ్లక్చుయేషన్స్ అయ్యే అవకాశాలు ఉంటాయి. దూర ప్రయాణాలు అనేటటువంటివి సింహరాశి వారిని ఎక్కువగా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా చెప్పాలంటే కొన్ని సమస్యల పరిష్కారం కోసం ఎప్పటి నుంచో ప్రయత్నిస్తున్నప్పటికీ ఎంత ప్రయత్నించినా పరిష్కారము కానటువంటి సమస్యలు పరిష్కారం దిశగా అడుగులు పడేటటువంటి అవకాశం అయితే మాత్రం కనిపిస్తుంది. ముఖ్యంగా చెప్పాలంటే ఆ స్థిరమైనటువంటి ఆలోచనలతో ఉండాలి. చంచల బుద్ధి అనేటటువంటి సింహరాశి వారికి పనికిరాదు. ఫికిల్ మైండెడ్గా ఉన్నటువంటి వారు విపరీతమైనటువంటి ప్రతికూలతలు పొందుతారు. ఇది ప్రధానమైనటువంటి విషయం. సప్తమ స్థానంలో కూడా శని వక్రంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత కుటుంబపరమైనటువంటి విషయాల మీద కూడా శ్రద్ధ పెట్టాలి. భార్యాభర్తల మధ్య అభిప్రాయ భేదాలు రాకుండా చూసుకోవాలి. ఎక్కడా కూడా ఈగో ఫీలింగ్స్కి వెళ్లకుండా ఉండటం అనేది ప్రధానంగా చెప్పదగినటువంటి సూచన. ఇంకా అయితే కొన్ని అనుకూలతలు ఏమిటంటే సింహరాశి వారికి కుజుడి యొక్క 9, 10 స్థానాల యొక్క సంచారం అనేటటువంటిది శత్రువులను కూడా మిత్రులుగా మార్చుకునేటువంటి అవకాశం వస్తుంది. స్థిరాస్తులకు సంబంధించినటువంటి విషయాలలో చేసే ప్రయత్నాలు ఫలించవు అని చెప్పాలి. మిత్రులతో ఏర్పడినటువంటి విభేదాలు ఏవైతే ఉంటాయో వాటిని సర్దుబాటు చేసుకోవడం కోసం ఒక్క మెట్టు దిగినా పర్వాలేదు, దిగి వాటిని కనుక సర్దుబాటు చేసుకున్నట్లయితే, సవరించుకున్నట్లయితే మంచి ఫలితాలు అనేటటువంటివి పొందుతారు. ఈ సింహరాశిలో జన్మించినటువంటి వారు ఎవరైతే కాంట్రాక్ట్ బిజినెస్ చేస్తూ ఉంటారో లేదా రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తూ ఉంటారో అటువంటి వారికి అనుకూలంగా ఉంటుందని చెప్పాలి. ముఖ్యంగా చెప్పాలంటే ఈ మాసంలో ఆధ్యాత్మికంగా కొంచెం ఎక్కువగా ఆధ్యాత్మికపరమైన విషయాల మీద ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేస్తారు. అలానే దూర ప్రాంతాలకు వెళ్ళటం, సందర్శించడం అనేటటువంటిది కూడా జరుగుతూ ఉంటుంది. ఆర్థికంగా ఏర్పడినటువంటి ఇబ్బందులను అధిగమించడం కోసం చేసే ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి. గతంలో ఎవరైతే రుణాలు చేస్తున్నారో ఆ రుణ బాధల నుంచి కొద్దిగా విముక్తి జరగటానికి అవకాశం అనేటువంటిది ఏర్పడుతూ ఉంది. కుటుంబ వాతావరణంలో సంతోషం లోపించకుండా చూసుకోవాలి. సంతోషకరమైనటువంటి వాతావరణానికి మొట్టమొదటి ప్రాధాన్యత ఇవ్వాలి అని చెప్పాలి. 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు రోజులు కనుక మనం పరిశీలించినట్లయితే 1వ తేదీ ఉదయం నుంచి 2వ తేదీ ఉదయం 11:15 వరకు సింహరాశి వారికి ఆకస్మికమైనటువంటి ధనలబ్ధి చేకూరుతూ ఉంటుంది. ఆకస్మికమైనటువంటి అంటే అనేక రకాలైనటువంటి ఆనందాలు పొందే అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. 2వ తేదీ ఉదయం 11:15 నుంచి 4వ తేదీ రాత్రి 10:38 వరకు ఉన్నటువంటి సమయంలో ఈ సింహరాశిలో జన్మించినటువంటి వారికి వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకోవటానికి, ఆ నిర్ణయాలను అమలు చేయటానికి చాలా అనుకూలమైన సమయం అని చెప్పాలి. ఈ సమయంలో పెట్టుబడులు కూడా వీరికి ఇన్వెస్ట్మెంట్స్ చేసేటటువంటి వారికి కూడా లాభయుక్తంగా ఉంటుందని చెప్పాలి. 4వ తేదీ రాత్రి 10:38 నుంచి 6వ తేదీ రాత్రి 10:38 వరకు ఉండేటటువంటి సమయంలో ఆకస్మికమైనటువంటి ఆర్థిక లబ్ధితో పాటు చేసేటటువంటి పనులు జెట్ స్పీడ్తో ముందుకు వెళ్తూ ఉంటాయి. బ్రహ్మాండంగా అనుకూలంగా ఉంటుంది. కానీ 6వ తేదీ రాత్రి నుంచి 9వ తేదీ ఉదయం 7:50 వరకు ఉన్న సమయం అంతా కూడా అత్యంత కఠినమైనటువంటి సమయము, ప్రతికూలమైన సమయం అని చెప్పాలి. అధికమైన శ్రమతో పాటు ఆర్థిక నష్టాలు సంభవించడం, ఇంకా అయిన వాళ్ళ నుంచి సమస్యలు కలగటం అనేటటువంటిది కూడా జరుగుతూ ఉంటుంది. 9వ తేదీ ఉదయం 7:50 నుంచి 11వ తేదీ రాత్రి 7:50 వరకు ఉండేటటువంటి సమయంలో ఒక శుభవార్త వింటారు. ముఖ్యమైనటువంటి వ్యక్తుల నుంచి కొన్ని సమాచారం అందుతూ ఉంటాయి. ఆ సమాచారం వీరికి ఆనందాన్ని కలిగిస్తూ ఉంటుంది. 11వ తేదీ రాత్రి 7:50 నుంచి 15వ తేదీ రాత్రి వరకు కూడా ఎవరెవరు ఇప్పటి వరకు మీకు ఎవరి నుంచి సమస్యలు కలుగుతున్నాయి, లేదా మీ నుంచి ఎవరికి సమస్యలు కలుగుతున్నాయి, ఎవరితో రిలేషన్స్ బాగా తగ్గిపోతూ ఉన్నాయి, ఎవరితో బిల్డప్ చేసుకోవాలి కొంచెం అనేటటువంటి విషయాల మీద కనుక ఫోకస్ చేసినట్లయితే, అంటే మీ కొలీగ్స్ తోటి కానీ, ఇంట్లో కానీ, బంధువులతోటి కానీ, మిత్రులతోటి కానీ, ఎక్కడెక్కడైతే మీరు ఎవరితోటైతే ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారో అటువంటి వాటి విషయాలు కనుక కొంచెం ఫోకస్ చేసినట్లయితే మంచి రిలేషన్స్ బిల్డప్ చేసుకోవడానికి, తద్వారా మంచి ఫలితం పొందడానికి అవకాశం ఉంటుంది. మ్యాక్సిమం ఇప్పుడు చెప్పినటువంటి ఫలితాలు సింహరాశిలో వారు అందరికీ వర్తిస్తాయి. ఎవరికైతే వర్తించడం లేదో, ఎవరైతే విపరీతమైన ప్రతికూలతలు పొందుతున్నారో దానికి కారణం ఏమై ఉంటుందంటే వారి వ్యక్తిగత జాతకంలో ఏర్పడినటువంటి దోషమై ఉంటుంది. అటువంటి సందర్భంలో వ్యక్తిగత జాతక విశ్లేషణ చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకుని దోష నివారణ చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందవచ్చు. ఇవి సింహరాశికి సంబంధించిన ఫలితాలు. శుభం.